telangana సురక్షిత ప్రాంతమే, మానవ తప్పిదాలతోనే సమస్యలు, గనులు రిజర్వాయర్లతో భూకంపాలకు అక్కడ అవకాశం. telanganaలో వచ్చిన కొన్ని భూకంపాలు మనం చూసుకుంటే మొదటిసారిగా మనకి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో telanganaలో భద్రాచలంలో భూకంపం వచ్చింది. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడులో మేడ్చల్లో వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై మూడులో రాష్ట్రమంతా కూడా వచ్చిందనమాట. రెండు వేల ఇరవై జనవరిలో మనకి కృష్ణానది ఒడ్డున రావడం జరిగింది. రెండు వేల ఇరవై ఏప్రిల్లో రామగుండంలో వచ్చింది. రెండు వేల ఇరవై ఒకటిలో మనకి పులిచింతల్లో అయితే వచ్చిందనమాట. రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో మనకి వరంగల్ జిల్లాలో వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో మనకి సంగారెడ్డిలో అయితే భూకంపం వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగులో మనకి ఇప్పటి వరకు డిసెంబర్ నాలుగు వరకు కూడా మనకి ములుగు, కొత్తగూడెం, భూపాలపల్లిలో అయితే మనకి ఈ భారీ భూకంపాలు అయితే రావడం జరిగింది. అయితే ఈశాన్య రాష్ట్రాలు ఐదో జోన్లో ఉన్నాయి. ఈ ప్రాంతంలో భూకంపాల తీవ్రత స్థాయి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అతి తక్కువగా ఉన్న వచ్చే జోన్ రెండు జోన్లో telangana అయితే ఉందన్నమాట. రాష్ట్రంలో తూర్పు ప్రాంతాల గోదావరి పరివాహక ప్రాంతమే మాత్రమే మూడవ జోన్లో ఉంది. telanganaలో మానవ తప్పిదాలు మినహా భూకంపాలు పెద్దగా రావని శాస్త్రవేత్తలు అయితే చెబుతూ ఉన్నారు. అయితే మనకి ఈ ఏడాది దేశవ్యాప్తంగా నూట నలభై మూడు భూకంపాలు అయితే వచ్చినాయి. ఇందులో మనకి telanganaలో కూడా భూకంపాలు అయితే రావడం అయితే జరిగిందనమాట. telangana zone రెండులో ఉంది కాబట్టి ప్రాబ్లం అయితే లేదని చెప్తున్నారు. కాకపోతే కొంతవరకు మానవ తప్పిదాల కారణంగా ఈ భూకంపాలు అయితే సంభవిస్తున్నాయని చెప్తున్నారు. సో ప్రజలందరూ ధీమాగా అయితే ఉండొచ్చని, ప్రజలు చనిపోయేంత ప్రమాదంతో భూకంపాలు అయితే telanganaలో రావని చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.